ఆర్కే సాగర్ మొగల్ రేకుల సీరియల్తో చాలా పాపులర్ అయ్యారు. అయితే ఆ పాపులర్ అయిన టైంలో తనకి మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా నుంచి ఆఫర్ అనేది రావడం జరిగింది. మీరు సెకండ్ హీరో సార్, మీరు చెయ్యాలి అని అడిగారంట. సరే సెకండ్ హీరో కదా, అది ప్రభాస్ పక్కన కదా అని చేశారంట ఆయన. కానీ షూటింగ్ చేసే టైంలో తన క్యారెక్టర్ అది మామూలుగా ఫ్రెండ్ క్యారెక్టర్ అని తనకు అర్థమయ్యి అడిగారంట. ఏంటండి మీరు ఇది కాదు కదా, నా డేట్స్ అడిగినప్పుడు మీరు ఇది చెప్పలేదు కదా అంటే, సినిమా షూటింగ్లోకి వచ్చాక మారుతూ ఉంటాయి సార్, అర్థం చేసుకోవాలి, చెయ్యండి అని చెప్పి ఆయన సైన్ చేశారు కాబట్టి చేశారంట, లేకపోతే చేసేవాడిని కాదు అని ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే రంగస్థలం సినిమాలో కూడా ఆయనకి ఆఫర్ అనేది వచ్చిందంట. ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ అంటే రామ్ చరణ్ గారి అన్నయ్య. మామూలుగా హిందీ చేసిన ఆయన భయపడి చేయలేదు అని చెప్పారు. ఎందుకంటే మిస్టర్ పర్ఫెక్ట్లో లాగే అయ్యిద్దేమో, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక చిన్న క్యారెక్టర్ ఇచ్చి చేయమంటారేమో అనే భయంతో అయితే ఆర్కే సాగర్ గారు అయితే చేయటం మానేశారు అంట. కానీ మొగల్ రేకుల సినిమాతో ఒక స్టార్ హీరోకి రావాల్సినంత రేంజ్ ఆయనకు అప్పట్లోనే వచ్చింది. దాన్ని కరెక్ట్గా మంచి సినిమాలు చేస్తుంటే ఇప్పుడు నిజంగానే ఆయన మంచి హీరోగా ఉండేవాళ్ళు తెలుగు ఇండస్ట్రీలో. ఇప్పటికైనా ఆయన 100 అని సినిమా ఒకటి తీస్తున్నారు, అది చాలా బాగా ఆడిద్ది. ట్రైలర్ కూడా చాలా బాగుంది, చూద్దాం మరి ఏం జరిగిద్దని. లేదా రంగస్థలంలో ఒకవేళ ఆయన ఆది పినిశెట్టి క్యారెక్టర్ కూడా చేసినట్టయితే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే యాక్టింగ్ పరంగా అది చాలా స్కోప్ ఉన్న క్యారెక్టర్ కాబట్టి ఆయనకి చాలా ప్లస్ అయ్యేది. మంచి ఛాన్స్ అయితే మిస్ చేసుకున్నారు. కానీ మిస్టర్ పర్ఫెక్ట్ చేయటం తన తప్పు అని ఆయన ఇప్పుడు కూడా భావిస్తున్నారంట. అది మాత్రం రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది.